ఒంటి నిండా మరకలు పెట్టుకుంటాడు, మరకలు ఇంకోటి మరకలు రాద్దాం అనుకుంటే ఎట్లా? ఆయన ఇదే పవన్ కళ్యాణ్ గారు భార్యల గురించి ఇవన్నీ మాట్లాడినప్పుడు ఎందుకు మీడియా ముందరకు వచ్చి తప్పు Perni Nani ఆ రోజు తిట్టాడు పవన్ కళ్యాణ్ గారిని. Perni Nani ఆ రోజు అన్నప్పుడు Perni Nani గారు మీరు అంటుంది తప్పు అని ఆ రోజు భరత్ ఎందుకు అనలేదు? ఈ దేవినేని అవినాష్ ఆ రోజు ఎక్కడికి పోయాడు? నత్తి ఇదే నత్తి మాటలు ఆ రోజు మాట్లాడి ఉండొచ్చు కదా. కర్నూలు రెడ్డి గారు ఎక్కడికి పోయారు ఆ రోజు? వీళ్ళందరూ ఆ రోజు మాట్లాడరు. వీళ్ళందరూ అవమానించాల్సిన అన్నీ అవమానించారు. ఇవాళ అధికారంలో లేరు కాబట్టి ఇవాళ ఏదో వీళ్ళు ఏదో వీళ్ళు మోస్తున్నట్టు బయటకు వచ్చి బిల్డప్లు ఇవాళ గొడవ చేస్తున్న యాగ్ చేస్తున్న వాళ్ళలో ఒక్కళ్ళు Chiranjeevi గారి అభిమానులను చూపించండి, Balakrishna గారి అభిమానులను చూపించండి.
ఇప్పుడు అంతా Chiranjeevi గారి పక్షాన మాట్లాడుతున్నారు ఇప్పుడు.
Chiranjeevi గారి పక్షాన్ని మాట్లాడుతున్నారు. ఇన్ని రోజులు ఆయన వాళ్ళ ఫ్యామిలీని మొత్తాన్ని భ్రష్టు పట్టించింది వాళ్ళే. నోటికి ఇష్టం వచ్చినట్టు ఒక అన్పార్లమెంటరీ వర్డ్స్ అద్దు అదుపు లేకుండా తిట్టి ఇవాళ ఏదో పెద్ద అభిమానం వాళ్ళ వాళ్ళకు పోస్తున్నారు. అసలు వీళ్ళందరూ మాట్లాడే నైతికత ఉందా వాళ్ళకి? అసలు వాళ్ళకి ఎందుకు ఇది? వీళ్ళిద్దరూ అయితే మేము కొట్టుకుంటే Balakrishna అభిమానులు Chiranjeevi అభిమానులు కొట్టుకోవాలి. వీళ్ళందరూ బాగానే ఉన్నారు. అసలు పట్టించుకుని కూడా పట్టించుకోవట్లే.
అయినా అట్లాంటి సందర్భం రాలేదు. ఇది కూడా అందరూ సామరస్యంగానే ఉన్నారు, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు.
చాలా సామరస్యంగా ఉన్నారు సార్. వాళ్ళకున్న క్లోజ్నెస్లో ఆయన డూ అనొచ్చు, ఏమని అనుకోవచ్చు, రే అనుకోవచ్చు. వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్లో మనం ఎవరు సార్ చెప్పడానికి? ఇవాళ మోహన్ బాబు గారు రజనీకాంత్ గారిని రే అంటుంటాడు, అందరు పెద్ద సభల మీదే. అది మనకి ఇదిగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరు స్నేహం అది.
ఉంటుంది. అప్పుడు Chiranjeevi గారు కూడా ఒకసారి మీరు రా అనడం ఏంటి, ఆయన పెద్ద ఆయన అంటే నా ఫ్రెండ్ అని చెప్పి చెప్పారు.
రా నా ఫ్రెండ్ అంటారు. అది వాళ్ళకున్న చనువు, దానికి మనం ఎలా చెప్తాం సార్?
అవునవును,
వీళ్ళు కావాలని యాగి చేయడానికి ఏమి ఈ మధ్యకాలంలో ప్రభుత్వం చాలా చక్కగా నడుస్తుంది. వీళ్ళకి జనసేనకి, తెలుగుదేశం పార్టీకి, జల్ బీజేపీకి వీళ్ళ ముగ్గురికి ఒక అండర్స్టాండింగ్లో జరుగుతూ ఉంది.
మంచిగా ఉంది. అవును.
ఇది తొమ్మిదో నెంబర్ అంటారు, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, అది ఎక్కడో కింద జరిగిన పొరపాటు, దాన్ని సరి చేసుకుంటారు వాళ్ళు. పార్టీ మధ్యలో ముగ్గురు కూర్చుంటారు, సరి చేసుకుంటారు. అవన్నీ అయిపోతూ ఉంటాయి. ఇట్లాంటివి వీళ్ళకి ఏం దొరకట్లేదు కాబట్టి ఈ మధ్య ఇది చేయడానికి క్వాంటమ్ వ్యాలీ మీద ఇట్లాంటివన్నీ మంచి మంచి జరుగుతున్నాయి. ఇవాళ సైకో అన్నారు, వాళ్ళు సైకో అంటే ఇప్పుడు ఈ భరత్ కానీ ఈ మన Perni Nani కానీ వీళ్ళందరూ అసలు ఆ సైకో గురించి ఎందుకు మాట్లాడట్లా? Balakrishna గారు సైకో అనే మాట మాట్లాడాడు జగన్ని, అయితే మా వాడిని సైకో ఎందుకు అన్నాడు అని ఎందుకు అడగట్లేదు? Chiranjeevi గురించి అంటే Chiranjeevi గారు అభిమానులు మాట్లాడతారు. మీరే అసలు ఈ మీకేంటి, మీ మీ సైకోని తిట్టాడు, మీ సైకో గురించి మాట్లాడండి, అది మాట్లాడట్లా మీరు. అంటే మీరు కూడా సైకో అని ఒప్పుకున్నట్టే. ఇవాళ సాక్షి హెడ్డింగ్ సైకో అని పెట్టలా, Balakrishna గారు జగన్ని సైకో అన్నాడని పెట్టలా. వాళ్ళు ఏం పెట్టారు, Chiranjeevi గారి మీద ప్రేమ వాళ్ళకు పోస్తున్నారు.
ఇప్పుడు ఆయన పేపర్లోనే ఆయన తిడుతూ ఎట్లా పెడతారు సైకో అని.
ఈ విధంగా అన్నాడు Balakrishna ఖండించాలి కదా, వాళ్ళు ఖండించట్లా.
రైట్
అంటే వాళ్ళే సైకోని ఒప్పుకుంటున్నారా?
రైట్. అట్లాగే ఈ లెటర్ కూడా రిలీజ్ చేశారు కదా, దానిపై ఏంటి మీ స్పందన? అభిమానులు కావచ్చు లేదంటే Balakrishna గారు ఎట్లా ఉంటుంది ఇప్పుడు Chiranjeevi గారు?
Chiranjeevi గారు దాంట్లో క్లియర్గా రాసుకుని వచ్చారండి.
మమ్మల్ని నీట్గా జరిగింది. ఇప్పుడు ఆయన Chiranjeevi గారు అందరివాడు, ఆయన స్వయం కృషితో పైకి వచ్చినాడు. అందరి కోసం వెళ్ళినప్పుడు ఆయన నారాయణమూర్తి గారు చెప్పినట్టు, మన రాజమౌళి గారు స్టేజ్ మీద చెప్పినట్టు చాలా మెట్ల కిందకి దిగాడు.
అవును,
ఆయన కోసం కాదు, అందరి కోసం, ఇండస్ట్రీ కోసం. ఎస్, నేను ఒక్కటి తగ్గితే ఏంటి, అందుకని చేతులు జోడించి దండం పెట్టి
అందుకే ఇప్పుడు కూడా మాకు ఎట్లాంటి ఇబ్బందులు లేవు అని కూడా ఒక మెట్టు దిగి ఆలోచన చేసి చెప్పు ఉండొచ్చు.
లేవని చెప్తాడు ఇవాళ. అవును,
అంటే ఇప్పుడు కూడా ఇంకా దాన్ని రాజకీయం చేయడం ఎందుకని చెప్పేసి వదిలేసి ఉండొచ్చు.
అదే కదా సార్ పరిపక్వత అంటే. మనిషి
లేదు నాకు అప్పుడు అవమానం జరిగింది, ఇబ్బంది జరిగిందని ఇప్పుడు చెప్పొచ్చు, కానీ ఎందుకులే అన్నట్టుగా లేదు అంత బాగానే ఉందన్నారు.
ఎందుకు, అందుకనే కదా ఆయన పద్మవిభూషణ్ ఇచ్చారు.
అదే రైట్. Chiranjeevi అభిమాని నాగేంద్ర గారు ఉన్నారు. నాగేంద్ర గారు
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే. ఏంటి సార్ దీన్ని మరి ఇప్పుడు రాజకీయం చేసే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు వైసీపీ నిన్న Perni Nani కూడా మాట్లాడారు, మొత్తం వకాల్తా Chiranjeevi Chiranjeevi అభిమానుల వైపు తీసుకున్నటువంటి అట్లే అనిపించింది. సో ఇప్పుడు మొత్తం ఎట్లా అంటారు ఏంటి ఇదంతా అన్నట్టుగా దాన్ని రాజకీయం చేస్తున్నారు ఇప్పుడు. సార్ నాగేంద్ర గారు.
సార్ ముందుగా మీకు, మీ ద్వారా ఏబిఎన్ వీక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి సుబ్బారావు సారు మరియు మా వినాయకరావు సార్కు.